rocket గురించి తెలుసుకోవాలంటే మనం ముందుగా ఓ చిన్న ఎక్స్పెరిమెంట్ ద్వారా దాని కాన్సెప్ట్ని అర్థం చేసుకోవడానికి ఫస్ట్ ఒక స్టెప్ వేద్దాం. మన పిల్లలు ఆడుకునే బెలూన్ ఉంటుంది కదా, దానిలో గాలి నింపి దాన్ని మౌత్ క్లోజ్ చేయడానికి జస్ట్ హ్యాండ్తో పట్టుకోండి, ముడేయొద్దు. ఇది ఆట కదా అనుకోకండి, ఇందులో ఒక వండర్ఫుల్ సైంటిఫిక్ ఫార్ములా దాగుంది. ఇప్పుడు మూతి దగ్గర ఉన్న చేతిని తీసేయండి. వెంటనే దాని మౌత్ ఏరియా నుండి గాలి విసురుగా వస్తుంది. గాలేమో విసురుగా క్రింది వైపుగా వస్తే బెలూన్ ఏమో ఆపోజిట్ డైరెక్షన్లో పైకి ఎగురుతుంది. అదిగో సరిగ్గా అలాగే rocket కూడా పనిచేస్తుంది. క్రియకి ప్రతిక్రియ అనేది ఉంటుంది. అంటే for every action there will be equal and opposite reaction అని సర్ ఐజాక్ న్యూటన్ మూమెంట్కి సంబంధించిన ఫార్ములాని ఎప్పుడో చెప్పారు కదా. ఈ యాక్షన్ రియాక్షన్ రెండు సమానంగా ఉంటాయి, ఒకదానికొకటి ఆపోజిట్ డైరెక్షన్లో పనిచేస్తాయి. ఇక్కడ బెలూన్లోంచి గాలి రిలీజ్ అవ్వడం యాక్షన్ అయితే బెలూన్ పైకి వెళ్ళడం రియాక్షన్. అందుకే బెలూన్లోంచి గాలి రిలీజ్ అయ్యే ఆపోజిట్ డైరెక్షన్లో బెలూన్ పైకి ఎగిరింది.